బొమ్మనహాల్లో ఎంపీపీ ఎన్నిక సందర్భంగా 144 సెక్షన్ విధించినట్లు కళ్యాణదుర్గం డిఎస్పీ రవిబాబు తెలిపారు. ఆదివారం రాత్రి బొమ్మనహాల్లో బందోబస్తును పర్యవేక్షిస్తూ మీడియాతో ఆయన మాట్లాడారు. పోలింగ్ కేంద్రం వద్ద నుండి 100 మీటర్ల దూరంలో అనుమతి లేని వ్యక్తులు లోపలికి ప్రవేశం లేదని తెలిపారు. ఎన్నిక సజావుగా సాగేందుకు పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని మీడియాతో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సిఐ వెంకటరమణ, ఎస్ఐ నబీ రసూల్ పాల్గొన్నారు.
బొమ్మనహాల్ మండల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. రేపు అనగా 5/1/2026వ తారీఖున బొమ్మనహాల్ మండల ఎంపీడీఓ ఆఫీస్లో ఎంపీపీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా మండలంలో 144 సెక్షన్ ప్రొమల్గేషన్లో ఉంటుంది. ఎవరు కానీ 5 మంది కానీ అంతకు మించి కానీ ఎవరు గుమికూడరాదు. అలాగే వేరే ప్రాంత ప్రజలు ఇక్కడికి రావటం నిషేధం. ఎవరైనా అతిక్రమించిన ఎడల వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఈ ఎలక్షన్స్కు 16 మంది ఎంపీటీసీలను ఇంకా ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన వ్యక్తులను మాత్రమే ఎలక్షన్ హాల్లోకి అనుమతించబడుతుంది. వారు తప్ప ఇంకెవరిని కూడా లోపలికి అనుమతించము. భారీ బందోబస్తు ఏర్పాటు చేయబడింది. అందరూ కూడా సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికలు ముగిసేందుకు సహకరించవలసిందిగా కోరుచున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.